అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఏదైనా చెప్పే విధానంలో మార్పులు మీకు ఏదైనా ఇంకా మార్చుకోవాలి అంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు చెప్పిన విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. మొదటి పేజీ సిఎంఆర్ యాడ్స్, అబ్బో రెండో పేజీ కూడా అదే. పేదల బియ్యం బొక్కింది వైకాపా ప్రభుత్వంలో పెద్దలే. బియ్యం అక్రమ రవాణా గురించి ఒక కథనం రాశారు. అక్రమ నెట్వర్క్ను రూపొందించింది అత్యున్నత స్థానంలోని ప్రజాప్రతినిధులే. వారి వెన్నుదన్నుతోనే వ్యవస్థీకృతంగా బియ్యం స్మగ్లింగ్, చర్యలు లేకుండా రాజకీయంగా రక్షణ, వైకాపా హయాంలో వేళ్లూనుకున్న మాఫియా. ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నివేదిక. రేషన్ మాఫియా గురించి ఒక కథనం రాశారండి. వైకాపా హయాంలో వ్యవస్థీకృతంగా తయారైన రేషన్ బియ్యం స్మగ్లింగ్ దందాలో అప్పట్లో అత్యున్నత స్థానంలో ఉన్న ప్రజాప్రతినిధులే సూత్రధారులని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. ఈ అక్రమ నెట్వర్క్ను రూపొందించింది, సహకరించింది వారేనని నిర్ధారించింది. వీరు ఈ స్మగ్లింగ్లో భాగస్వాములకు రాజకీయంగా రక్షణ కల్పించారని, వారిపై ఎలాంటి చర్యలు లేకుండా కాపాడారని గుర్తించింది. అత్యున్నత స్థానంలోని ప్రజాప్రతినిధుల ప్రమేయం వల్లే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీల నుంచి ఏ విధమైన ఆటంకాలు లేకుండా ఈ స్మగ్లింగ్ నిరాటంకంగా కొనసాగిందని తేల్చింది. 2019, 2024 మధ్య ఈ మాఫియా వేళ్లూనుకున్నట్లు నిర్ధారించింది. రాష్ట్రంలో రేషన్ బియ్యం స్మగ్లింగ్ మాఫియాపై లోతైన విచారణ జరిపిన విజిలెన్స్ విభాగం ఈ మేరకు తాజాగా ప్రభుత్వానికి సమగ్ర నివేదిక సమర్పించింది. దానికి సంబంధించి 13 కేసులు వీళ్ళపైన పెట్టారంటండి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఏడాది జూన్, జూలై నెలల్లో కాకినాడ జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో రేషన్ బియ్యం స్మగ్లింగ్పై 13 కేసులు నమోదు చేశారు. ఈ కేసులో 49,546 టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు. ఏ ఏ గోదాములు, సంస్థల నుంచి ఆ బియ్యాన్ని సీజ్ చేశారన్న వివరాలు ఎలా ఉన్నాయి? Saiteja shipping services, Satyam Balaji rice industries, H godown, Ashoka international, SR Jyothi, blue ocean marine private limited, Concour, Lavan international, Ayyappa exports, Sartex India, Sarla food private limited, Vishwapriya exports, Srinivasa trading and co. ఈ 13 కంపెనీల మీద ఆ రేషన్ బియ్యానికి సంబంధించి కేసు నమోదైంది.
అక్రమాలు బయటపడినా అంతా గప్చుప్. ఋషికొండ హరిత రిసార్ట్ తొలగింపులో విలువైన ఫర్నిచర్, ఏసీలు మాయం. యాత్రి నివాస్ ఆధునీకరణ పనుల అంచనా వ్యయం 5 కోట్ల రూపాయల పెంపు. అధికారుల కమిటీ అక్రమాలను నిర్ధారించిన బాధ్యులపై చర్యలు లేవు. విశాఖలో ఋషికొండ హరిత రిసార్ట్ను వైకాపా ప్రభుత్వం కూల్చేసినప్పుడు విలువైన ఫర్నిచర్, ఏసీలు, ఇతర వస్తువులు మాయమయ్యాయి. వీటి విలువ సుమారు 3 నుంచి 5 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. దీనిపై వచ్చిన ఫిర్యాదులపై త్రిసభ్య కమిటీ విచారించి వస్తువులు మాయమైన విషయాన్ని నిర్ధారించింది. ఎంత నిర్ధారించినా సరే దానిపైన చర్యలు అయితే లేవు. దాని గురించే ఈ కథనం రాయడం జరిగింది. రాజధానిలో మరో 8,821.14 కోట్ల రూపాయల పనులకు ఆమోదం. ముఖ్యమంత్రి అధ్యక్షతన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో నిర్ణయం. ఇప్పటి వరకు మొత్తం 20,288 కోట్ల రూపాయల పనులకు అనుమతి. రాజధాని పనులు వేగవంతం చేసే పనిలో పడ్డారండి. ఓకే. సరికొత్తగా ఏకరూప దుస్తులు, బ్యాగులు, పార్టీల రంగులు, నేతల బొమ్మలు లేకుండా రూపకల్పన. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్టులో భాగంగా ఇచ్చే ఏకరూప దుస్తులు, బెల్ట్లు, బ్యాగు రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తీసుకున్నారు. బెల్టుల అంచులకు వీటిని నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉన్న వాటిని ఇవ్వనున్నారు. గతంలో బెల్టులపై విద్యా కానుక అని రాయగా ఈసారి పేరు మార్చి ప్రభుత్వం గురించి రాస్తున్నారు. సూపర్. ధన్ఖడ్పై అవిశ్వాస తీర్మానం. ఇండియా కూటమి నోటీసు. రాజ్యసభ చైర్మన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణ. పార్లమెంట్లో మంగళవారం కీలక పరిణామం చోటు చేసుకుంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా విపక్షాలు రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి నోటీసు అందించాయి. ఎగువ సభ నిర్వహణలో చైర్మన్ జగదీష్ ధన్ఖడ్ వివక్ష చూపుతున్నారని ఇండియా కూటమి పార్టీలు ఆరోపించాయి. కూటమి తరపున కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, నసీర్ హుస్సేన్ ఈ నోటీసును రాజ్యసభ సెక్రటరీ జనరల్ పిసి మోదీకి అందజేశారు. Congress, RJD, TMC, CPI, CPIM, JMM of DMK, Samajwadi పార్టీలకు చెందిన 60 మంది ఎంపీలు దీనిపై సంతకం చేశారు. అవిశ్వాస తీర్మానం అంటండి.
అజాత శత్రువు ఎస్ఎం కృష్ణ ఇక లేరు. కర్ణాటక ముఖ్యమంత్రిగా అభివృద్ధి ముద్ర, విదేశాంగ మంత్రిగాను సేవలు, జీవితమంతా కాంగ్రెస్లో, చరమాంకంలో భాజపాలోకి. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి అండి ఎస్ఎం కృష్ణ కన్నుమూశారంట, దాని గురించి రాశారు. రజనక్క వార్త వచ్చిందండి. రజనక్క గురించి ఒక వార్త ఉంది ఇక్కడ. విడదల రజనీ తీసుకున్నది 2 కోట్ల రూపాయలు. ఐపీఎస్ అధికారి జాషువా, రజనీ పిఏ తలో 10 లక్షల రూపాయలు. శ్రీ లక్ష్మీ బాలాజీ క్వారీ యజమానిని బెదిరించి వసూలు. రజనీ అడిగినంత ఇస్తారా, 50 కోట్లు జరిమానా కడతారా అంటూ బెదిరింపులు. వీరిపై క్రిమినల్ కేసులు పెట్టాలి, ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి వైకాపా నాయకురాలు మాజీ మంత్రి విడదల రజని, ఐపీఎస్ అధికారి పల్లె జాషువా 2.2 కోట్లు అక్రమంగా వసూలు చేసినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. అందులో 2 కోట్ల రూపాయలు విడదల రజని, 10 లక్షల రూపాయలు జాషువా, మరో 10 లక్షల రూపాయలు రజనీ పిఏ తీసుకున్నట్లు నిర్ధారించింది. వీరందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని జాషువాపై అఖిల భారత సర్వీసుల నియమావళి ప్రకారం చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఈ మేరకు తాజాగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. విజిలెన్స్ దర్యాప్తులో గుర్తించిన నివేదికలో రూపొందించిన అంశాలు ఇవి. అదనమాట పరిస్థితి. నేడు రేపు కలెక్టర్ల సదస్సు, భవిష్యత్ లక్ష్యాలపై దిశానిర్దేశం చేయనున్న సీఎం. మార్చి 17 నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు అంటండి. ఐదో పేజీలో వార్తలు అవి. మార్చి 17 నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు. కొత్త వెబ్ పోర్టల్లో జనన మరణ ధ్రువపత్రాలు జనవరి 1 నుంచి అందుబాటులోకి. వాట్సాప్ గవర్నెన్స్లో ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించాలి. సచివాలయాల్లో మరో 1000 ఆధార్ సెంటర్లు. ఆర్టీజీఎస్పై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఓకే. నూతన క్రీడా విధానంపై ప్రభుత్వ ఉత్తర్వులు. ప్రీమియం మద్యం దుకాణాల ఏర్పాటుకు విధి విధానాలు ఖరారు. ప్రధాన నగరాల్లో 12 చోట్ల 5 ఏళ్ల కాలపరిమితిలో లైసెన్స్. నాన్ రిఫండబుల్ దరఖాస్తు రుసుము 15 లక్షల రూపాయలు. ఉత్తర్వులు జారీ చేసిన ఎక్సైజ్ శాఖ. ఓకే, ప్రీమియం మద్యం దుకాణాలంట. మంచి వైపు నడిపించే వ్యక్తులే సమాజానికి అవసరం. ఆచార్య బేతవోలు రామబ్రహ్మం, డాక్టర్ మంగాదేవి స్వీయ కథ ఆవిష్కరణ. ఓకే. అగ్ని ప్రమాదం వల్లే బాలిక సజీవ దహనం, నందికొట్కూరు ఘటనలో తేల్చిన పోలీసులు.
టర్బంటైవ్ ఆయిల్ కారణంగా అగ్ని ప్రమాదం జరగడం వల్లనే నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఇంటర్ విద్యార్థిని సజీవ దహనమైందని పోలీసులు తేల్చారు. వారు ఆత్మహత్యకు ప్రయత్నించిన దాఖలాలు ఏమాత్రం లేవని, వారిద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయని పోలీసులు వివరించారు. బాలిక లహరి, యువకుడు రాఘవేంద్ర ఆదివారం రాత్రి 11 గంటలకు స్టోర్ రూంలోకి చేరారు. సోమవారం తెల్లవారుజామున సుమారు 1:30 ప్రాంతంలో వారు గాఢ నిద్రలో ఉన్న సమయంలో ప్రమాదం జరిగింది. ఆ గదిలో పెయింట్లు, టిన్నర్, టర్బంటైన్ ఆయిల్, సింథటిక్ పదార్థాలు ఉన్నాయి. అవన్నీ మండే స్వభావం ఉన్నవే. వాళ్ళు దోమలు కుట్టకుండా మంచం కింద కాయిల్ పెట్టి వెలిగించుకున్నారు. ఒక టర్బంటైన్ ఆయిల్ సీసా లీక్ అయి అందులో ఆయిల్ మస్కిటో కాయిల్ దగ్గరకు వచ్చింది. దీంతో మంటలు రేగి ప్రమాదం జరిగినట్లు తమ విచారణలో తేలిందని ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా వెల్లడించారు. ఈ ఘటనలో బాలిక సజీవ దహనం కాగా యువకుడు రాఘవేంద్ర తీవ్ర గాయాలతో బయటపడ్డ విషయం తెలిసిందే. ఇదైతే ప్రమాదం వల్లే జరిగిందని చెప్తున్నారండి. పోలవరంలో 62వ ప్యాకేజీకి 166 కోట్ల రూపాయలు. అది పరిస్థితి. రాజ్యసభకు కూటమి అభ్యర్థుల నామినేషన్లు. వీరి ఎన్నికపై 13న అధికారిక ప్రకటన. పోటీ లేకపోవడంతో ఎన్నిక లాంఛనమే. బీద మస్తాన్ రావు, సానా సతీష్ బాబు, ఆర్ కృష్ణయ్య చంద్రబాబు నాయుడిని కలిసి అక్కడ ఫోటో అది. మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా. వివాదం పరిష్కారానికి సన్నిహితుల సమక్షంలో చర్చలు. మధ్యలోనే బయటకు వచ్చేసిన మనోజ్ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు తనపై దాడి చేశారనే ఆరోపణ. నటుడు మంచు మోహన్ బాబు కుటుంబ వ్యవహారం మంగళవారం హైడ్రామాకు దారితీసింది. హైదరాబాద్ శివారు జల్పల్లిలోని మోహన్ బాబు నివాసంలోకి సాయంత్రం గేట్లు తోసుకుంటూ చిన్న కుమారుడు మనోజ్ లోనికి ప్రవేశించారు. అనంతరం చిరిగిన చొక్కాతో బయటకు వచ్చారు. తనను బౌన్సర్లు కొట్టారని ఆరోపించారు. ఆ తర్వాత కొందరు మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు చేయి చేసుకోవడం వివాదాస్పదంగా మారింది. ఇంటి దగ్గర ఘర్షణ అనంతరం మోహన్ బాబు స్వల్ప అస్వస్థతకు గురి కావడంతో ఆయన్ను మంచు విష్ణు ఆసుపత్రికి తరలించారు. విదేశాల్లో ఉన్న విష్ణు కుటుంబ వివాదం నేపథ్యంలో మంగళవారం హైదరాబాద్కు తిరిగి వచ్చారు. మోహన్ బాబు విమానాశ్రయానికి వెళ్లి ఆయనను జల్పల్లిలోని నివాసానికి తీసుకొచ్చారు. అప్పటికి మనోజ్ అక్కడే ఉన్నారు. వివాదానికి తెరదించేందుకు మోహన్ బాబు, ఆయన పెద్ద కుమారుడు విష్ణు సన్నిహితుల సమక్షంలో మనోజ్తో చర్చలు జరిగాయి. అయితే మనోజ్ తన భార్యతో కలిసి మధ్యలోనే బయటకు వచ్చేశారు. తనకు ప్రాణహాని ఉందని పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసిన తర్వాత రాత్రి 7:30 సమయంలో జల్పల్లిలో నివాసానికి మనోజ్ తిరిగి చేరుకున్నారు. భద్రతా సిబ్బంది గేట్లు తెరవకపోవడంతో తన సిబ్బందితో కలిసి గేట్ను నెట్టి లోపలికి వెళ్లారు. ఆ తర్వాత కొద్దిసేపటికి చిరిగిన చొక్కాతో బయటకు వచ్చారు. బౌన్సర్లు తనపై దాడి చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లు, సహాయకులు గేటు లోపల ఉన్న మీడియా ప్రతినిధులను బయటకు తోసేయడంతో పాటు కర్రలతో కొట్టారు. ఓ ఛానల్ ప్రతినిధుల చేతిలో నుంచి మోహన్ బాబు మైకు లాక్కొని ముఖంపై కొట్టారు.
ఆస్తి కోసం పోరాడటం లేదు, ఇది ఆత్మగౌరవం కోసం, నా భార్య పిల్లల రక్షణకు సంబంధించి అని మనోజ్ అన్నారు. రాత్రి సామాజిక మాధ్యమాల్లో ఓ లేఖ విడుదల చేశారు. మా నాన్న నన్ను పట్టించుకోకపోగా నా పైన, నా భార్య మౌనిక పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నేనెప్పుడూ కుటుంబ ఆస్తుల్ని అడగలేదు. ఈ వివాదంలోకి నా 7 నెలల కుమార్తెను సైతం లాగడం అమాననీయం. కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసిన నాకు న్యాయం జరగకపోగా పరువు నష్టం, వేధింపులకు గురయ్యాను. కుటుంబ వనరుల్ని విష్ణు దుర్వినియోగం చేశారని లేఖలో పేర్కొన్నారు. ఏ ఇంట్లో అయినా అన్నదమ్ముల మధ్య గొడవలు సహజమైన తమ ఇంట్లో చిన్న తగాదాను తామే పరిష్కరించుకుంటామని మోహన్ బాబు వ్యాఖ్యానించారు. ఘర్షణ అనంతరం మనోజ్ను ఉద్దేశించి ఆడియో సందేశం విడుదల చేశారు. ఏది అడిగినా ఇచ్చా, నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించే ప్రయత్నం చేశా, అయినా గుండెల మీద తన్నావు, నాకు అపకీర్తి తీసుకొచ్చావు, నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు, నీకు ఇంట్లో అడుగు పెట్టడానికి అధికారం లేదు, ఇది నా కష్టార్జితం, నేను పిలిస్తేనే ఇంట్లోకి రావాలి, ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా లేక ఎవరికైనా దాన ధర్మాలు చేస్తానా అనేది నాకు సంబంధించిన విషయం, నీ వల్ల మీ అమ్మ ఆసుపత్రిలో చేరింది అని పేర్కొన్నారు. మరోవైపు మంచు మోహన్ బాబు, విష్ణు, మనోజ్ ముగ్గురు బుధవారం ఉదయం 10:30 గంటలకు తన ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరవ్వాలని రాచకొండ సిపి సుధీర్ బాబు ఆదేశించారు. ఇదండి మంచు ఫ్యామిలీ మధ్య జరుగుతున్నటువంటి మంటలు. ధన్కర్పై అవిశ్వాస తీర్మానం. దోస గింజలపై భగవద్గీత అంట. బా, దోస గింజలపై భగవద్గీత రాశారంటండి చూడండి. రాజధానిలో మరో 8,821 కోట్లు. రంగు హంగుల బస్సు. బియ్యం దొంగలను పట్టుకోండి, మాటలెందుకు? శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్స. సూపర్. విజయసాయికి మినహాయింపు ఎందుకు సోమిరెడ్డి? ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి మర్యాద లేకుండా మాట్లాడుతున్నా ఆయన్ను అరెస్ట్ చేయకుండా పోలీసులు ఎందుకు మినహాయిస్తున్నారని తెదేపా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మండిపడ్డారు. ఇదే పరిస్థితి. పర్యాటక రంగంలో కొత్త పుంతలు, మూలధన పెట్టుబడులపై భారీగా రాయితీలు, ఎంఎస్ఎంఈలకు ఇచ్చే ఇతర ప్రోత్సాహకాలు వర్తింపు, కొత్త పర్యాటక విధానంపై మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. అది పరిస్థితి.
11,467 కోట్ల రూపాయలతో రాజధాని పనులు, 20 పనులు చేపట్టేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఏమేం పనులు అనేది ఇక్కడ రాశారు. సింహపురిలో సిండికేట్ల సమరం, క్వార్జ్ సిలికాన్పై ఆధిపత్య పోరు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సిండికేట్ నిర్వహణకు చక్రం తిప్పుతున్న కీలక నేత. మొదటి నుంచి తెదేపాలో ఉన్న వారికే ఇవ్వాలంటున్న మరో వర్గం. పంచాయతీ తేలిక లీజులు, ఎండిఎల్స్కు అనుమతి ఇవ్వని గనుల శాఖ. ఇది పరిస్థితి. అక్కడైతే సమరం జరుగుతుందంట. ఆలయ భూమి లీజు వసూళ్లకు చర్యలు, పెద్దిరెడ్డి అక్రమ సిఫార్సులపై విజిలెన్స్. ఇదొక వార్త. బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం. దీపం 2 పథకంలో 80.37 లక్షల సిలిండర్లు బుకింగ్. లబ్ధిదారుల ఖాతాల్లో 463 కోట్ల రూపాయలు జమ. వైద్యం కోసం వచ్చిన మహిళతో అసభ్య ప్రవర్తన అంటండి. విశాఖలోని ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో సంఘటన. నిందితుడిని కఠినంగా శిక్షించాలని సీఎం ఆదేశం. గర్భస్థ పిండంలో మెదడు ఇలా ఉంటుంది. హై రిజల్యూషన్ 3D చిత్రాలను విడుదల చేసిన ఐఐటి మద్రాస్. ప్రపంచంలో ఇదే తొలిసారని వెల్లడి. ఇదండి గర్భస్థ శిశువులో 14 వారాల వయసున్న పిండం మెదడు ఇలా ఉంటుందంట. ఇవండి ఈనాడు మెయిన్ పేజీలో వచ్చినటువంటి వార్తలు. ఇక సాక్షి మెయిన్ పేజీలో వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. సాక్షిలో వచ్చేసరికి హై వోల్టేజ్ షాక్, గృహ వినియోగదారులపై 25 నుంచి 55% వరకు అదనంగా వడ్డింపు. నవంబర్ బిల్లులో 6,000 కోట్లకు పైగా కరెంటు ఛార్జీల వాతలు. వచ్చే నెల నుంచి పడనున్న మరో 9,412.5 కోట్ల భారం. ఛార్జీలు తగ్గిస్తామని ఎన్నికల ముందు నమ్మబలికిన చంద్రబాబు అధికారంలోకి రాగానే 15,485.36 కోట్ల ఛార్జీల బాదుడు. అదనంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు చూసి నివ్వెరపోతున్న వినియోగదారులు, పేద మధ్య తరగతి చిరు వ్యాపారులకు కూటమి సర్కారు వరుస షాకులు. వాడుకం తక్కువగా ఉండే శీతాకాలంలోనే ఇంత షాకులు ఇస్తే ఇక రానున్న నెలల్లో కరెంటు మంటలే. యాక్చువల్గా వీళ్ళు తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల, అంటే వైకాపా ప్రభుత్వం గత అంటే ఎన్నికలకి ముందు ఏదైతే అమలు చేశారో ఆ అమలులో భాగంగానే ఇప్పుడు ఈ ఛార్జీల మోతలైతే మనకి రావటం జరుగుతుంది. దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం యాజ్ యూజువల్గా వీళ్ళకి తెలిసిందేగా, కప్పిపుచ్చుకోవటం అనేది వైఎస్ఆర్సీపీకి. దానిలోనూ వాళ్ళకి సొంత పుత్రిక లాంటి పత్రిక ఉంది. ఇంకా సాక్షిని వాడేస్తున్నారు అంతే.
పోలీసులే కిడ్నాప్ చేస్తే మాచర్ల కోర్టు ప్రాంగణంలో గిరిజన నేతపై ఏకంగా పోలీసులే దాడి చేసి కిడ్నాప్ చేశారు. పల్నాడు జిల్లా కాకిరాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నేత శ్రీను నాయక్పై కూటమి ప్రభుత్వంలో 3 అక్రమ కేసులు నమోదు చేశారు. 2 కేసుల్లో సుమారు 70 రోజులు జైల్లో ఉన్న శ్రీను నాయక్ బెయిలుపై విడుదలయ్యాడు. మూడో కేసులో లొంగిపోయేందుకు మాచర్ల కోర్టుకు వచ్చిన శ్రీను నాయక్ను పోలీసులు దాడి చేసి కిడ్నాప్ చేశారు. ఇది వార్త. జగదీప్ ధన్ఖడ్పై విపక్షాల అవిశ్వాసం, ఇది ఆల్రెడీ చదివాము. మంచు కుటుంబంలో మంటలు, ఇది పరిస్థితి. వచ్చేదంతా వాట్సాప్ గవర్నెన్స్. ఆర్టీజీఎస్పై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. పాలనలో మరింత సాంకేతికత వినియోగం, విభాగాల వారీగా రియల్ టైం డాష్ బోర్డులు, ఆర్టీజీఎస్కు మొత్తం పర్యవేక్షణ బాధ్యతలు, మరో 1000 సచివాలయాల్లో ఆధార్ సెంటర్లు, జనవరి 1న జనన మరణాల నమోదుకు కొత్త పోర్టల్. క్యాన్సర్ పారాహుషార్. నేడు రేపు కలెక్టర్ల సదస్సు. మద్యం స్టోర్స్ దందా అంట. ఇక ప్రీమియం మద్యం స్టోర్స్ దందా. 30 మందిని కాపాడి వీరమరణం. ల్యాండ్ మైన్ పేలి ఆర్మీ జవాన్ మృతి. జమ్మూలో విధి నిర్వహణలో ఉండగా దుర్ఘటనల ల్యాండ్ మైన్ను గుర్తించి తోటి జవాన్లను 30 మందిని దూరంగా పంపిన సుబ్బయ్య. అనంతరం దాని బారిన పడి ప్రాణాలు కోల్పోయిన వీర జవాన్. మృతుడి స్వగ్రామం ప్రకాశం జిల్లా రావిపాడులో విషాదం. సానాకు శానా చేస్తున్నారు. రాజ్యసభ అవకాశం ఇవ్వడంపై టీడీపీలో తీవ్ర విమర్శలు. ఒత్తిళ్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు లొంగిపోయారని నేతల ఆగ్రహం. ఏదేదో రాస్తారు. కుక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పాలంట. తిరుపతి పోలీసుల వెటకారమాడారు. 2 లక్షలు ఇస్తారు, సెటిల్మెంట్ చేసుకోవాలంటూ ఒత్తిడి చేస్తున్నారు. మీడియా ఎదుట బాధితురాలి ఆవేదన. ఎట్టకేలకు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. కుక్క తల్లిదండ్రుల పేర్లు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ప్రజల కోసమే. వైఎస్ఆర్సీపీసీ నేతలంతా రైతాంగం వెంట నడవాలి, శ్రేణులంతా. పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపు. సకల శాఖ మంత్రి, పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ అంట.
కుక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పాలంట, అదేందో చదువుదాం ఒకసారి. మానవత్వం మర్చి పెంపుడు కుక్కను రాక్షసంగా వేట కొడవళ్లతో నరికి చంపిన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేస్తే కుక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పాలంటూ తిరుపతి పోలీసులు వెటకారంగా మాట్లాడారని తిరుపతికి చెందిన లావణ్య ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ నెల 6వ తేదీ సాయంత్రం తమ పెంపుడు కుక్క టామీను ఇద్దరు వ్యక్తులు దారుణంగా నరికి చంపేయడంతో పోలీసులు ఫిర్యాదు చేశామని తెలిపారు. వారిపై చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు తమతో వెటకారంగా మాట్లాడుతూ చులకనగా వ్యవహరించారని లావణ్య వాపోయారు. అదండి పరిస్థితి.
బ్రష్ పెట్టుకుని అక్కడే కూర్చుని మళ్ళా. పళ్ళు.
సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసులో మధ్యంతర ఉత్తర్వులు పొడిగింపు. ఐసిస్ ఉగ్రభూతం మళ్ళీ విజృంభిస్తుందా? ప్రశ్నిస్తే పని పడతా, బీసీ నేతల మధ్య చంద్రబాబు చిచ్చు. కేవీ రావుకు వ్యతిరేకంగా యనమల లేఖాస్త్రం. దీనిపై రెడ్డి సుబ్రహ్మణ్యం ఘాటు వ్యాఖ్యలు. ఇదంతా సీఎం సూచనల మేరకే అంటున్న నేతలు. యనమల టార్గెట్గా సోషల్ మీడియాలో పోస్టులు. రాజ్యసభ సీట్లు అమ్ముకున్న బాబు, క్రిమినల్ సానాకు సీటు ఇవ్వడం దారుణం. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. ఒరే అప్పలరాజు, నువ్వు కూడా మాట్లాడేవాడు అంటారా?
ఎంతసేపు చేస్తావురా?
రామ్ గోపాల్కు ముందస్తు బెయిల్ అంట. ఇక మా ప్రీమియం మద్యం స్టోర్స్ దందా. ఏడుపులు, ఏడుపు గొట్లు. లోన్ యాప్ వేధింపులకు యువకుడి బలి. పెళ్ళైన 50 రోజులకే ఆత్మహత్య. లోన్ యాప్ ద్వారా 2000 రూపాయలు తీసుకున్న యువకుడు ఆ మొత్తం చెల్లించినా ఇంకా కట్టాలంటూ యువకుడి ఫోటోలు మార్ఫింగ్, వాటిని నవవధువు ఆమె బంధువులకు పంపిన యాప్ నిర్వాహకులు. అవమానం తట్టుకోలేక చనువు చాలించిన యువకుడు. లోన్ యాప్ వేధింపులకు విశాఖ నగరంలో యువకుడు బలైన విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. మహారాణిపేట సిఐ బి భాస్కర్ రావు తెలిపిన వివరాల ప్రకారం అంగడిదిబ్బ ప్రాంతానికి చెందిన నూరాడ నరేంద్ర తన భార్య అఖిలాదేవి తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నారు. ఇతనికి వివాహమై సుమారు 50 రోజులైంది. సముద్రంలో వేటకు వెళ్ళి వస్తుంటాడు. భార్య అఖిల ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తుంది. ఇంటి అవసరాల నిమిత్తం నరేంద్ర ఆన్లైన్ యాప్లో 2000 రుణం తీసుకున్నాడు. ఆ మొత్తం చెల్లించేశాడు. కానీ రుణం తిరిగి చెల్లించాలంటూ లోన్ యాప్ నిర్వాహకులు అఖిల సెల్ ఫోన్కు నరేంద్ర, అఖిల ఫోటోలను అసభ్యంగా మార్ఫింగ్ చేసి పంపించారు. లోన్ తక్షణమే తీర్చకపోతే వాటిని ఇతరులకు సైతం పంపిస్తామని బెదిరించారు. ఇంటికి వచ్చిన తర్వాత నరేంద్రను అఖిల ఈ విషయం అడగ్గా ఇంటి అవసరాల నిమిత్తం తీసుకున్నట్టు చెప్పాడు. తర్వాత అఖిల ఆసుపత్రిలో డ్యూటీకి వెళ్ళిపోయింది. రాత్రి 8 గంటల సమయంలో అఖిల అత్త ఫోన్ చేసి నరేంద్ర తలుపులు తీయడం లేదని చెప్పడంతో ఇంటికి చేరుకుంది. తలుపులు కొట్టిన అందుకే తీయకపోవడంతో పక్కనే ఉన్న కిటికీలోంచి చూడగా నరేంద్ర సీలింగ్ ఫ్యాన్కు చీరతో ఊరేసుకుని కనిపించాడు.
మంచు కుటుంబంలో మంటలు, దాని గురించి రాశారు. ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. కొత్త వార్తలు అయితే చూద్దాం, అంటే ఈనాడులో చదవనటువంటి వార్తలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం ఒకసారి. అయ్యో దేవుడా, చిన్నారికి బ్రెయిన్ ట్యూమర్, 40 రోజులు చర్చిలోనే ఉండి ఉపవాస ప్రార్థనలు, అక్కడే ప్రాణాలు వదిలిన చిన్నారి. జగన్ నిర్వాకం, కొత్త వార్త ఉందండి. జగన్ నిర్వాకం, అమరావతిపై 45% అదనపు భారం, 5 ఏళ్లు ఆపేయడంతో పెరిగిన ధరలు, అయినా అడుగు ముందుకే వేస్తాం, 3 ఏళ్లలో పనులు పూర్తి చేస్తాం, మంత్రి పి నారాయణ వెల్లడి. ఇప్పటికి 20,000 కోట్లకు పైగా పనులకు ప్రభుత్వ ఆమోదం, 11,467 కోట్ల పనులపై జీవోలు, సిఆర్డీఏ భేటీలో మరో 8,821 కోట్ల పనులకు ఓకే. జగన్ చేసినటువంటి ఆలస్యం కారణంగా అమరావతి ఏదైతే ఇప్పుడు నిర్మించాలని చూస్తున్నారో ఇంతకు ముందుకి ఇప్పటికి 45% అదనపు భారం పడిందంట. జమిలిపై ముందుకు, బిల్లుకు రేపు కేబినెట్ ఆమోదం, ఏకాభిప్రాయం కోసం జేపీసీకి పంపే అవకాశం, జమిలి కోసం రాజ్యాంగానికి 6 సవరణలు, కొన్ని సవరణలకు 2/3 మెజారిటీ అవసరం. ఇది పరిస్థితి. మోహన్ బాబు మనోజ్ మంచు ఫైటింగ్, నేడు రేపు కలెక్టర్ల సదస్సు. స్పామ్ ఏపీ స్పామ్ కాల్స్ రిసీవర్స్లో రెండో స్థానంలో రాష్ట్రం, మొదటి స్థానంలో ఢిల్లీ, రెండో స్థానంలో మన రాష్ట్రం ఉందంటండి. మొదటి స్థానంలో ఢిల్లీ ల్యాండ్ ఫోన్లకు కూడా, ఢిల్లీ, ముంబై సహా కర్ణాటకల నుంచి కాల్స్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, కోల్కతాల నుంచి మెసేజ్లు. ఆర్థిక వృద్ధి, ఉపాధి కల్పన, టూరిజం పాలసీ గురించి రాశారండి. ప్రభుత్వ లక్ష్యాలు ఏంటి దాని గురించి.
ఇంతకన్నా ఏం లేవండి మెయిన్ పేజీ వార్తలు. ఆల్రెడీ మనం మొత్తం చదివినయే. రేషన్ బియ్యం దందాలు, మంచు మోహన్ బాబు యొక్క కుటుంబ గొడవలు, వీటి గురించే ఉన్నాయి ఈరోజు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.